ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. స్త్రీ యొక్క విధి విధానాలు. సొలొమోను రాజు కింగ్ తన చాతుర్యమైన ఈ యొక్క జ్ఞానముతో మనకు రానున్న తరాలకు ఉపయోగపడులాగున పరిశుద్ధాత్మ దేవుడు ఈ లేఖనాలు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును. ఎవరు ఈమె? బాగుగా కనిపెట్టగలిగిన స్తోమత ఎవరికి ఉంటుంది? మత్తురాలై ఉన్న స్త్రీ కనిపెట్టలేదు. మత్తురాలై ఉన్న స్త్రీ ఇంటి వారి యొక్క అవసరాలు తీర్చలేదు. ఆమె భోజనము చేయకుండా మానలేదు. ఎందుకంటే పనన్నా మానేస్తుంది, కానీ ఇక్కడ పని చేయకుండా భోజనము చేయదు. ఇంటిల్లి పాదికి ఆహారం ఇచ్చినాకే ఆమె భోజనం చేస్తుంది. ఇక్కడ ఆమె ఇంటి వారు ఎవరు, ఎటు వెళ్తున్నారు, ఏ అవసరతలో ఉన్నారు, వారికి లెక్కలు రావట్లేదా పిల్లలకి, వారికి ఏమన్నా ట్యూషన్ చెప్పించాలా? ఆ చంటిపాప బురదల్లో తొల్లాడి కాళ్ళు చేతులు మురికితో వచ్చి ఉన్నారా? అయితే వెంటనే శుద్ధి చేయాలి. మంచి బట్టలు ఉతికినవి వేయాలి. ఆడుకోవడానికి బురద వైపు వెళ్ళవద్దని ఆమె చెప్పాలి. ఆమె భర్త అలసి సొలసి పనుల్లో ఉంటే సహకారిగా ఉండాలి. ఆలోచన చేద్దాం. ఆమె పని చేయకుండా భోజనము చేయదు. పనివారు ఉన్నారు అని పడుకొని, పనివారు ఉన్నారు అని వేరే పనిలో నిమగ్నమై మత్తులై మంచం మీద పడి ఉన్నవారు ఉన్నారు స్త్రీలు. అట్టివారు త్వరలోనే రోగగ్రస్తులైపోతారు. అట్టి వారికి ఆరోగ్యము సరి అయినదిగా ఉండదు. వారే రుగ్మతలను కొని తెచ్చుకునేవారుగా ఉన్నారు. వారు సంతోషంగాను యాక్టివ్గాను ఉండలేరు. ఈరోజున ఆలోచన చేద్దాం. భర్త భార్యతో మాట్లాడవలసిన రీతి.
భార్యను భర్త సన్మానించి మాట్లాడవలసిన వారు అయి ఉన్నారు. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలు అంటున్నారు. చాలామంది కుమార్తెలు ఉన్నారు, కానీ వారందరికీ నీవు మించిన దానవు. ప్రతివత ధర్మము అనగా భర్త మీదనే ఆధారపడి భర్త ద్వారానే సంతోషం, భర్తే ప్రభు అనుగ్రహించిన యజమానుడు అని అంగీకరించుట. కానీ వారందరినీ నువ్వు మించిన దానవు. ఎవరి భార్య వారికి అందరూ స్త్రీల కన్నా మిన్న. ఆ విధంగా ఎంచిన వాడే భార్యకు తన హృదయంలో స్థానం ఇచ్చిన వాడుగా ఉన్నాడు. ఆమె పెనిమిటి ఆమెను పొగడును. మానవుల జీవితంలో మనము దేవతలము దేవుళ్ళము కాదు. ఎవరి హృదయంలో ఏమున్నదో తెలియదు. కాబట్టి హృదయములో భార్య ఎడల నీకున్న ఆలోచన, నీకున్న మక్కువ, నీకున్న ఆమె మంచితనము అప్పుడప్పుడు ఆమెకు కూడా తెలిసేలాగా ఆమె చేసిన పనిని ఎత్తి పట్టులాగున నీవు కూడా ఆమెతో మాట్లాడాలి. ఇదే కరువు అయిపోతూ ఉంది. అందువలనే స్త్రీ మాట్లాడలేకపోతుంది, ఆమెతో భర్త మాట్లాడలేరు. మధ్యలో చాలా గ్యాప్. అది ఎటువంటి గ్యాప్ అనగా అది శరీర సంబంధమైనది, ఐశ్వర్యము సంబంధమైనది, సమయము సంబంధమైనది కాదు. అంతరంగములో కుమిలిపోతున్న భార్య, నా భర్త ఒక్క నిమిషమైనా హృదయము తెరిచి నాతో మాట్లాడలేదు కదా, అయ్యో ఎంత వేదన నాకు, నాకు తృప్తి లేదు కదా అని అనుకునేటట్టు భర్త భార్యతో వ్యవహరించకూడదు. ఆయనకున్న ప్రణాళిక, ఆయనకున్న మక్కువ, ఆయన ఏమనుకున్నారో చెప్పవలసిందిగా దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. ఇక్కడ ఈ యొక్క గుణవతి అయిన స్త్రీకైతే ఆమె పెనిమిటి చక్కగా పర్సనల్గా మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
ఈమె గుణవతి అయిన భార్య. ఈ జీవితంలో గుణలక్షణములు మనం మార్కెట్లో కొనుక్కుంటే రాదు, ఆర్డర్ ఇస్తే ఇంటికి తీసుకుని వచ్చి డెలివరీ చేయరు. ఈ గుణ లక్షణములు నీ జీవితంలో పుణికి పుచ్చుకోవాలి. అవి నీలో అభివృద్ధి చెందాలి, ఎదగాలి. అవి రోజు రోజు వడ్డించాలి. అవి రోజు రోజు నీ జీవితంలో నుండి బయటికి తన్నుకుంటూ తొర్లుకుంటూ బయటికి వచ్చి అనేకులను తృప్తినివ్వాలి. ప్రేమ, క్షమాపణ, దయగల మాట, జ్ఞానయుక్తమైన మాట, సమయోచితమైన మాట, ఆదరించే చేతులు, సహాయము చేసే చేతులు, పరిచర్య చేసే అనుభవం నీ బ్రతుకులో ఉండాలని ప్రభు ఇష్టము. నా ప్రియులరా, ఆలోచన చేద్దాం. అవును, మనము అందరము మంచివారమే కాదు, కానీ మంచితనం అనేది మన ప్రభు మనకు అనుగ్రహిస్తారు నువ్వు అడిగినప్పుడు. అటువంటి గుణాలతో ప్రభు ఆత్మీయ ఫలముతో నింపుతాడు. ఆ రుచికరమైన ఫలములా నువ్వు మారిపోతావు. ఆత్మ ఫలముతో అభివృద్ధి చెందుతావు, వర్ధిల్లుతావు. దానిని తినువారు, రుచి చూచువారు ఆశ్చర్యభరితులై సంతోషిస్తారు, తృప్తి చెందుతారు. ఆలోచన చేద్దామా? పరిచర్య చేసే వరం మన జీవితంలో ఉండాలి. హల్లెలూయా. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అటిది ముత్యము కంటే అమూల్యమైనది. అమూల్యము అనగా అది సూపర్లేటివ్ డిగ్రీ, దానికన్నా అమూల్యమైన వస్తువు లేదన్నట్టుగా ఉంది. హల్లెలూయా. ఇంత గొప్ప ఆధిక్యత. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును. నమ్మకమైన భార్య, భర్త ద్వారా నమ్మకము పొందిన భార్య. హల్లెలూయా. అతని లాభప్రాప్తికి వెలితి కలగదు. ఆమె సంపాదన లాభము చేకూర్చేదిగా ఉన్నది. ఆమె తను బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయును గాని కీడు చేయదు. హల్లెలూయా. మేలు చేసే భార్య. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున అనేక మంది భార్యలే భర్తలను చంపుతున్నారు.
భర్తలు వారిని నరికి పారేస్తున్నారు. ఒక చిన్న కోడి పిల్ల వలె ప్రాణాలు తీసేస్తున్నారు. ఆలోచన చేద్దాం, మన బ్రతుకు ఎలాగుంది అని మనము పరీక్ష చేయవలసిన వారంగా ఉన్నాం. హల్లెలూయా. ఇక్కడ ఒక్కసారి మనము ఆ అమూల్యమైన జీవితము, ఎంతో ప్రెషియస్ లైఫ్గా ఈమె జీవితం ఉంది. Who can find a virtuous woman? For the price is far above rubies. The heart of her husband doth safely trust in her, so that he shall have no need of spoil. She will do him good and no evil all the days of her life. ఎంత బాగుందండి. గొప్ప తీర్మానము, గొప్ప నడవడిక. ఆమె తన యొక్క కుటుంబ క్షేమము అభివృద్ధి కొరకు నడుము బిగించిన స్త్రీ. ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును. She looketh well to the ways of her household and eateth not the bread of idleness. పని చేయకుండా తినుట అనేది ఆమె జీవితంలో లేదు. Her children arise up and call her blessed, her husband also, and he praiseth her. Many daughters have done virtuously, but thou excellest them all. ఎంతో గుణవంతులైన స్త్రీలు ఉన్నారు. వారు కూడా గొప్ప గొప్ప కార్యాలు చేస్తారు, కానీ వారందరికన్నా మించిన దానవు నీవు. <laughs> ఎంత బాగుంది. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును కాక. అందువలన ఈ రోజున ప్రభు యొక్క ఆశీర్వాదము నీ మీదకి రావాలి. ప్రభు యొక్క కృప నిన్ను ఆవరించాలి. నీ జీవితము ప్రభు కొరకు సాక్షిగా శ్లాఘించే సాక్ష్యముతో స్థిరస్థాయిగా నిలిచి ఉండాలి. పరిశుద్ధ లేఖనాల్లో మరియా గుణలక్షణాలు వర్ణించి ఉన్నాడు. అనేక మంది స్త్రీల పేర్లు కూడా మెన్షన్ చేశాడు. ఆ పేర్లను బట్టి, వారి జీవితాలను బట్టి మనం ఎంతో సంతోషిస్తూ ఉన్నాం. మరి నీ జీవితాన్ని బట్టి అనేకులకు ఆనందము, తృప్తి, నీ భర్తకు తృప్తి, నీ బిడ్డలకు సంతోషము, నెమ్మది, ధైర్యము కలుగుతూ ఉందా?
నీ బిడ్డలకి చక్కని క్రమశిక్షణలో పెంచుతూ వారిని చక్కగా పైకి తీసుకుని వచ్చి చదువులో, ఉద్యోగాలు అన్నీ సంపాదించుకుని లాగున నువ్వు ఎలాగున్నావు ఆలోచన చెయ్యి. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నారు. అట్టి నమ్మకస్తురాలైన భార్యగా, నమ్మకస్తురాలైన భార్యగా, జ్ఞానము కలిగిన తల్లిగా, గుణవతి అయిన ఒక భార్యగా అరుదుగా ఆయనకు లాభ ప్రాప్తి కలిగింది అన్న తృప్తి, మేలు దొరికింది ప్రభు అనుగ్రహము అని ఆయన జీవితాంతము తృప్తి చెందులాగున నీ జీవితమును మలుచుకో. అట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.